ఏమన్నారు చెప్పండి.
వంద షాపుల్లో ఉంది.
సో ఇప్పుడు ఈ హిందూ ధర్మాన్ని కించపరిచేలాగా ఉన్న ఈ బుక్ కరెక్ట్ అంటారా? మీ దాంట్లో అమ్మడం,
కరెక్టా లేదా కాదు, అన్ని అమ్ముతాం మేము.
అన్ని అమ్మడం అంటే
ఏ పుస్తకమైనా
మీరు ఫస్ట్ బుక్ ని చదవండి
ఇది ఒక ఇది ఒకరి ఒక మతాన్ని కించపరిచేలాగా ఉందంటే అది కరెక్టేనా మీకు?
ఏ పద్ధతి లిఖించబడితే కూడా ఉన్నాయి, ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి.
ఏమన్నాయి? ఇది పద్ధతి కాదు.
మీరు Rss షాప్కి వెళ్ళండి, అక్కడ అక్కడ క్రిస్తు క్రైస్తవుని కించపరిచే ఉంటాయి.
మీరు పుస్తకాన్ని సి మీరు ఒకసారి ఆగండి.
అన్ని చోట్ల అన్ని ఉంటాయండి. మీరు మీరు బుక్ షాప్ లోకి వచ్చి ఆర్గ్యూ చేయడానికి వీలు లేదండి.
మీరు ప్రస్తుతానికి ఫస్ట్ మీరు ఎందుకు లేదు?
కొంటే కొనండి, లేకపోతే లేదు.
అదెలా
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి అక్కడ ఆఫీస్ లో
ఓనర్ ఆఫీస్లో అడగండి,
ఎలా
కంప్లైంట్ చేయండి.
ఆఫీస్లో కంప్లైంట్ చేయండి. ఈ పుస్తకం ఈ ఈ
మీకు అంటే మీరు ఇలాంటి పుస్తకాన్ని నమ్మొచ్చా?
అన్ని షాపులలో ఉన్నాయి అవి.
పుస్తకం వంద షాపుల్లో ఉంది, వంద షాపుల్లో ఉంది.
అంటే మీరు ఈ పుస్తకాన్ని నమ్మొచ్చా?
మేము అమ్ముతామండి, మేము అమ్ముతాం.
మేము అమ్ముతాం, అది మా ఇష్టం కదా.
ఓకే,
అంటే మీరు హిందుత్వాన్ని కించపరిచేలా చేసేలా అట్లా మాట్లాడతారా?
ఎస్ ఎస్ ఏదైనా అమ్ముతాం, ఏదైనా.
మీ పేరేంటండి?
నా పేరు వేణుగోపాల్.
వేణుగోపాల్. మీ
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. ఇటీవల కాలంలో అంటే గత రెండు రోజుల క్రితం హైదరాబాద్ బుక్ ఫేర్లో జరిగినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి విషయాన్ని కాస్త లేట్ అయింది, ఇప్పటికే వీడియో చేయాల్సి ఉన్నప్పటికీ కాస్త లేట్ అయింది. అయితే దానికి సంబంధించినటువంటి వీడియోను లేదంటే ఆ వ్యవహార శైలి గత రెండు రోజులుగా కొంతమంది ఉన్మాదంతో ఫేస్బుక్లలో పోస్టులు పెడుతున్నటువంటి పద్ధతిని చూస్తూ ఉంటే కొంత వివరణాత్మకంగానే ఈ వీడియో చేయాలనిపించింది. అయితే ప్రధానంగా అసలు అసలు బుక్ ఫేర్ అంటేనే పుస్తకాలకు కేంద్రం, అది పుస్తకాల పండుగ అని కూడా చాలా స్పష్టంగా తెలుగులోనే రాసి పెట్టారు బుక్ ఫేర్ వాళ్ళు. ఇంగ్లీష్లో రాసి పెడితే కూడా కొంతమంది కుంకుమ పూల బ్యాచ్ ఉంటుంది, ఆ బ్యాచ్కి అర్థం కాదు. కనుక ప్రతి ఒక్కరు కూడా అర్థం కావడం కోసం అని చెప్పేసి చాలా స్పష్టంగా ఇది పుస్తకాల పండుగ అని చెప్పేసి కూడా రాసి పెట్టారు చాలా స్పష్టంగా. అయితే దీన్ని చూసిన తర్వాత పుస్తకాల కేంద్రాలకు లేదంటే ఆ పుస్తకాల పండగ వాతావరణంలోకి వచ్చే ఎవరైనా సరే సహజంగానే ఇది అన్ని స్టాళ్లను సందర్శించడం, తమకు నచ్చిన పుస్తకాలు చూడడం, కొన్ని పుస్తకాలు చూడడం, కొన్ని పుస్తకాలు కొనుక్కోవడం, అట్లా చాలా సహజంగా జరుగుతున్నటువంటి పద్ధతి. అయితే ఇవాళ పుస్తకాల పండుగ ఈరోజు కొత్తగా వచ్చిందేం కాదు, రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి గారు పెట్టిందనో లేకపోతే ఇంకెవరో పెట్టిందో వచ్చినటువంటిది కాదు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కొనసాగుతున్నటువంటి సంస్కృతి. ఇది ఈ పుస్తక కేంద్రాల లోపల అన్ని మతాలకు సంబంధించిన పుస్తకాలు, మత ప్రచారాలు, ఉద్యమ ప్రచారాలు, కవిత్వాలు, ఉపన్యాసాలు, చాలా రకరకాలుగా కొత్త కొత్త పుస్తకాలు ఆవిష్కరించడం, అనేక మత మతాలకు సంబంధించిన అంశాలు, అనేక కులాలకు సంబంధించినటువంటి పుస్తకాలు, ప్రజా ఉద్యమాలకు సంబంధించినటువంటి పుస్తకాలు, ఇలా అన్నీ ఒకటా రెండా కాదు కానీ కొన్ని లక్షలాది పుస్తకాలు అక్కడ ప్రదర్శనకు ఉంచడం అనేటటువంటిది చాలా ఆనవాయితీగా వస్తున్నటువంటి పరిస్థితి. ఆనవాయితీగా వస్తుండడమే కాదు, చాలామంది లక్షలాది మంది ప్రజలు కూడా ఈ పుస్తక కేంద్రాలను సందర్శించి తమకు నచ్చిన పుస్తకాలను తీసుకెళ్లడం, చదవడం అనేటటువంటిది ఒక కొత్త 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 వ్యక్తులు ఈ పుస్తకాల సందర్శన చేయడం అనేటటువంటిది కంటిన్యూగా జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ మధ్యలో కుంకుమ పూల బ్యాచ్ ఈ రెండు వేల ఇరవై నాలుగు అంటే మొన్న జరిగినటువంటి పుస్తకాల పండుగలకి ఎంటర్ అయిపోయింది. అంటే వీళ్ళకి పుస్తకాలు అమ్మే ప్లేస్లో గారెలు ఉంటాయి అనుకున్నారు, మళ్ళీ బజ్జీలు ఉంటాయి అనుకున్నారు. కానీ ఆడికొచ్చి ఈ పుస్తకం ఎందుకుంది అంటే అది పుస్తక కేంద్రాలు కాబట్టి పుస్తకాలు ఉంటాయి మరి దాంట్లో. అరే నాయన, ఈ పుస్తకం నాతోనూ ఒకటే లేదు, పుస్తక అన్ని పుస్తకాల కేంద్రాలలో ఉన్నాయి. ఈ సమాంతర వాళ్ళు వేసినటువంటి పుస్తకం కూడా, పైగా అన్ని పుస్తక కేంద్రాలలో ఈ పుస్తకాలు దొరుకుతాయి, ఇది ఒక్కటే షాపులో లేదని చాలా స్పష్టంగా అక్కడ ఉన్న పుస్తక నిర్వాహకులైనటువంటి nvenugopal గారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. కానీ కొంతమందికి అర్థం కాదు కదా, వాళ్ళు ఏమనుకుంటారో అది చెప్పాలనుకుంటారు ముందు. ఎదుటోడు ఏం మాట్లాడుతున్నాడు, మనం ఏం మాట్లాడాలి అంటే తెలివి తక్కువ ఉంటుంది కొంతమందికి. కనుక వీడేం చెప్పాలో ముందు అది చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప వేణుగోపాల్ గారు చెప్పేదానికి నాకు అర్థమైతలేదు. ఫస్ట్ ఈ పుస్తకం ఇక్కడ ఎందుకు ఉందండి, ఈ పుస్తకం ఎందుకు ఉందంటే ఈ పుస్తకం ఇంకేడ ఉండాలి, మరి ఏడ ఉండాలి చెప్పాలా చెప్పాలి కదా, ఏడ ఉండాలి మరి ఆ పుస్తకం. అరే సన్యాసిలాగా అసలు పుస్తకాలు చదివేటటువంటి వానికి పుస్తక జ్ఞానము, పుస్తకాలు ఏడ ఉంటాయి, ఎందుకు దొరుకుతాయి అనేది తెలుస్తుంది. ఈ పుస్తకాలు చదవకుండా ఉపన్యాసాలకు, ఊకదంపుడు ప్రసంగాలకు ఊగిపోయి మొత్తం శవరింగి వచ్చి వచ్చిన కోడిపిల్లలాగా మొత్తం ఊగులాడుకుంటా వచ్చి ఈ పుస్తక కేంద్రాల్లో వచ్చి ఈ పుస్తకం ఏడ దొరుకుతుంది, ఎందుకు ఉందంటే ఏం చెప్తారు మీకు సమాధానం ఆయనకు? ఆయన ఇంకో చాలా స్పష్టంగా nvenugopal గారు ఇంకో మాట చెప్పారు, మీరు కూడా వినండి ఒకసారి. Rss పుస్తక కేంద్రాల లోపల క్రిస్టియన్ మత మతానికి వ్యతిరేకంగా రాసిన పుస్తకాలు కూడా మీరు తీసేస్తే దీంట్లో కూడా ఇట్లాంటివి ఉండవండి అని చెప్పేసి అన్నాడు. మరి నిజమే కదా, మీరు రాసిన పుస్తకాలేమో ఇంకొన్ని ద్వేషించవచ్చు, ద్వేషించి దాన్ని అమ్ముకోవచ్చు. ఇంకో స్టాల్లో దొరికే పుస్తకాలు ఇక్కడ ఎందుకు దొరికినాయని మాట్లాడతారు. అరే Rss పుస్తకాలైనా అమ్ముకోవచ్చు, Rss ఏం చెప్పదలుచుకున్నదో ఆ పుస్తకాలు రాసి అమ్ముకోవచ్చు. అది పాఠకులు ఇంట ఇంట్రెస్ట్ ఉంటే కొంటారు, లేకపోతే లేదు కదా. ఎవరైనా అమ్ముకోవచ్చు, ఏ పుస్తకాలు అమ్ముకో అమ్ముకోవచ్చు అనేటువంటి జ్ఞానం వచ్చినోనికి సోయి ఉంటే ఇంత ఘర్షణ జరిగేది కాదు నిజానికి. సరే, ఇదంతా ఒకసారి పక్క పెడదాం. పోనీ అక్కడ రాసి ఆ పుస్తకం ఈయన చూపెట్టేటటువంటి ఈయనేదో పూర్తిగా దేశం లోపల నేనేదో మంచి పెద్ద గొప్ప విధ్వంసకరమైనటువంటి పుస్తకాన్ని అడ్డుకున్నా, ఇక నాయంత దేశభక్తుడే ఎవరు లేరు అనేటటువంటి ఒక గర్వకారణంతో మరొక వీడియో చేసుకొని అది ఫేస్బుక్లో పెట్టి ఇక నాయంత గొప్ప పని ఎవరు చేసేరు, నాకు సపోర్ట్లు కొట్టరు అని చెప్పేసి ప్రచారానికి పెట్టుకున్నారు ఫేస్బుక్లలో. అది ఏముంది, తిరుమల క్షేత్రం బౌద్ధ క్షేత్రమే అని చెప్పేసి రాసిండు ఆయన, పుస్తక రచయిత రాసిండు. దానికి సంబంధించిన శాస్త్రీయ ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పేసి పుస్తక పైనే పుస్తకం పైనే రాసి పెట్టింది. ఎందుకంటే కొంతమంది సన్యాసులకు అర్థం కూడా కాదు అది. కానీ కనీసం చదువుకున్నాడు ఎవరైనా ఉంటే శాస్త్రీయంగా అంటున్నాడు కదా, మరి దీంట్లో ఏముందో శాస్త్రీయంగా చదువుకొని ఈ పుస్తకానికి కౌంటర్ కూడా రాయాలి. నిజంగా ఏమైనా అవమానం జరిగితే ఈ అవమానాన్ని మళ్ళీ మనం కూడా శాస్త్రీయంగా ఒక పుస్తకం రాస్తే దీనికి ఒక కౌంటర్ అవుతుంది, ఈ సమాజంలో ఇటువంటివి అడ్డుకోవచ్చు అనేటటువంటి జ్ఞానం ఉన్నాడు ఎవడైనా అయితే మళ్ళీ ఆ పుస్తకాన్ని కొని చదివిన తర్వాత ఇంకో పుస్తకం రాస్తారు, లేకపోతే చేతనైతే ఒక చిన్న ఆర్టికల్ రాస్తారు. హిందూ మతంలో ఒక అవతారమైనటువంటి బుద్ధుడు, మీరు చెప్పినట్టుగానే హిందూ మతంలో ఒక అవతారమైనటువంటి బుద్ధుడే బుద్ధుడు క్షేత్రం అని రాస్తున్నాడు కదా, మళ్ళీ బుద్ధుని క్షేత్రం ఎందుకైందని నీకు తెలుసుకోవాలని జ్ఞానం ఉంది కదా. ఒక ఒక సాటి హిందూగా మన మతాన్ని కాపాడుకోవాలని చెప్పేసి చాలా కృతనిశ్చయంతో ఉన్నారు కదా, దీన్ని చదువుకోవాలి కదా అసలు ఏం జరిగిందనేది.
నెగిటివిటీ ఏమి ఉండదు దీంట్లో. ఒకటి తిరుమల దేవస్థానం బౌద్ధ క్షేత్రమైనా హిందూ అని అనుకోవచ్చు కదా నువ్వు. ఇంత జ్ఞానం లేకుండా ఉన్మాదంగా ప్రవర్తించడం ఎందుకు అసలు? ఇదంతా మొత్తంగా చూసుకున్నప్పుడు ఇది మొత్తం కూడా చాలా అంటే గతంలో కూడా బండి సంజయ్ చాలా స్పష్టంగా హిందూ దేవ సారీ మసీదులను తవ్వుతే శివాలయాలు ఉంటాయని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. అసలు దేశంలో ఎన్ని మసీదులను తవ్వుతారో హిందూ దేవాలయాలను వెతికే పని పెట్టుకున్నది ప్రభుత్వాలు. ఇవాళ ప్రభుత్వాలన్నీ పనులు చేసుకుంటూ హిందూ దేవాలయాలను వెలికితీసే పనులు పెట్టుకుంటున్నాయి. ఇవాళ తిరుమల దేవస్థానం బౌద్ధ క్షేత్రమే అంటేనే ఇవాళ అభ్యంతరం ఎందుకు వచ్చింది అసలు? అభ్యంతరం తెలపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అసలు? కనుక దేశంలో జరుగుతున్నదే ఇక్కడ జరుగుతుంది. ఏదైనా తవ్వి తీయడం ప్రారంభమైతే అది ఎక్కడ దాకైనా వెళ్తుంది. లేదు అంతా మన మంచికి అందరూ మనమే అంతా సోదరభావంగా ఉండాలనుకుంటే అది వేరే ఉంటుంది మళ్ళీ. కనుక ఉన్మాద పరాచక శక్తులు ఇవాళ అది బుక్ ఫేర్లోకి చొరబడి ఒక మంచి వాతావరణం, అసలు జ్ఞానాన్ని వెద వెదజల్లేటటువంటి ఒక బుక్ ఫేర్ లోపల ఒక అజ్ఞానులు వెళ్ళి దాన్ని మొత్తం కూడా చెడిపేటటువంటి వాతావరణం చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కనుక బుక్ ఫేర్ నిర్వాహకులైనా సరే ఇటువంటి వాళ్ళను వాళ్ళని వెంటనే అంటే అబ్జర్వేషన్ చేస్తూ ఇట్లాంటి వాళ్ళ పట్ల కఠిన చర్యలకు పూనుకోవాల్సినటువంటి అవసరం లేదు. లేకపోతే బుక్ ఫేర్కు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వాతావరణాన్ని మొత్తం కూడా చెడగొట్టేటటువంటి పరిస్థితి ఉన్నది. లక్షలాది మంది సందర్శిస్తున్న ఈ బుక్ ఫేర్నైనా సరే స్వేచ్ఛాయుత వాతావరణం లోపల బుక్కులను సందర్శించడంతో పాటు కొనేటటువంటి హక్కును ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత బుక్ ఫేర్ పై నిర్వాహకులపై ఉన్నది. కనుక వెంటనే ప్రభుత్వాలు ఇట్లాంటి ఉన్మాదపు చర్యల పట్ల చూసి చూడనట్టు వదిలేయడం కాదు, కఠిన చర్యలు తీసుకుంటే తప్ప మళ్ళీ ఇటువంటి రిపిటేషన్ కాకుండా ఉండ ఉంటాయనేటటువంటి విషయాన్ని కూడా చాలామంది ప్రేక్షకులు ఇప్పటికీ అభిప్రాయపడుతున్నారు. ఈ విధంగా బుక్ ఫేర్ నిర్వాహకులకు పుస్తకాలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉందనే విషయాన్ని కూడా చాలామంది బుక్స్ సందర్శిస్తున్నటువంటి బుక్ స్టాల్లకు వస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కనుక ఇప్పటికైనా ఇట్లా అలజడులు సృష్టించి ఏదో ఒకటి కారణం చేత మొత్తం అల్లకల్లోలం చేద్దామనేటటువంటి ఒక పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ఎప్పటికప్పుడు సమాజం కూడా తిప్పికొడుతుంది. ఎందుకంటే తెలుగు నేలపై ఇది ఈ రోజుతో జరుగుతున్నటువంటి పండగ కాదు, విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది ఈ బుక్ ఫేర్లకు. మొత్తం దేశంలో ఉన్నటువంటి చాలా రాష్ట్రాల నుంచి కూడా బుక్ ఫేర్కు వచ్చేటటువంటి వాళ్ళ సంఖ్య రోజు రోజు పెరుగుతూ ఉన్నది. కనుక ఇట్లాంటి ఒక అద్భుతమైనటువంటి సందర్శన ప్రాంతాల లోపల ఉన్మాద పరాచక శక్తులకు తావు ఇవ్వకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉన్నటువంటి విషయాన్ని ప్రభుత్వాలు గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉన్నది.